Hi friends, welcome back to our channel. ఏదైనా వ్యాపారం విజయవంతంగా సాగాలంటే జనాల్ని ఆకర్షించాలి. కొత్త కొత్త ఆఫర్లు ప్రకటించి తమ బ్రాండింగ్ పెంచుకోవాలి. అప్పుడే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. అందుకే పండుగలు, ప్రత్యేక సందర్భాల్లో వ్యాపారాలు చేసేవారు స్పెషల్ ఆఫర్స్ ప్రకటిస్తారు. ఇలా ఆఫర్లు ప్రకటించే వ్యాపారంలో వస్త్ర దుకాణం వారు ముందుంటారు. కేజీ సేల్స్ 50%, 70%, ఒకటి కొంటే మరొకటి ఫ్రీ అంటూ వినియోగదారులను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే కొన్ని కొన్నిసార్లు వారు ప్రకటించే ఆఫర్లతో మొదటికే మోసం వస్తుంది. బిజినెస్ కావడం అటుంచితే అసలుకే ఎసరొస్తుంది. తాజాగా భద్రాచలంలో అలాంటి ఘటనే చోటు చేసుకుంది. అంబేద్కర్ సెంటర్లోని ఓ రెడీమేడ్ దుకాణం వ్యాపారి పండుగ స్పెషల్ ఆఫర్ ప్రకటించాడు. ఒక్క రూపాయికే చీర ఇస్తామని తెలిపాడు. కరపత్రాలు, ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశాడు. దీంతో రూపాయికే చీర ఆఫర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం జరిగింది. ఇంకేముంది, 50% ఆఫర్ అంటేనే ఎగబడిపోయే ఆడవాళ్లు రూపాయికే చీర అనడంతో దుకాణం తెరవకముందే షాప్ ముందు బారులు తీరారు. తెల్లవారక ముందే వందల మంది షాప్ ముందు క్యూ కట్టారు. విషయం తెలుసుకున్న షాప్ ఓనర్ అక్కడికి వచ్చి చూసి షాక్ అయ్యారు. షాప్ ఇలా తెరిచాడో లేదో మహిళలు దుకాణంలోకి దూరిపోయారు. వారి తాకిడి తట్టుకోలేక దుకాణం యజమాని రూపాయి చీరలను వారిపై విసిరేశాడు కూడా. ఇంకొందరు మహిళలు ఇదే అదనుగా చేతివాటం ప్రదర్శించారు. ఖరీదైన చీరలు ఎంచక్కా సర్దుకుని అక్కడి నుంచి వెళ్లిపోయారు. మహిళల రద్దీని తట్టుకోలేక షాప్ ఓనర్ పోలీసులకు సమాచారం ఇవ్వాల్సి వచ్చింది. అక్కడికి చేరుకున్న పోలీసులు వారిని అక్కడి నుంచి పంపించేశారు. ఇలా ఆడోళ్ల దెబ్బకు వ్యాపారం జరగడం అటుంచితే అసలు కేసరొచ్చి దుకాణం లూటీ అయిపోయింది. ప్రస్తుతం భద్రాచలంలో ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే మరోవైపు 9 రూపాయలకే చీర అంటూ ఓ వ్యాపారి ప్రకటనలు వేశాడు. ఇంకేముంది, తెల్లారేసరికి అతడి షాప్ వద్దకు మహిళలు పోటెత్తారు. దుకాణం తెరిచి తెరవగానే చీరలను దక్కించుకోవడానికి ఎగబడ్డారు. ఈ క్రమంలో ఒకరిని ఒకరు తోసుకోవడంతో పలువురు మహిళలు అస్వస్థతకు గురయ్యారు. హన్మకొండ నగరంలో చోటు చేసుకున్న ఈ ఘటన చర్చనీయాంశంగా మారింది. చీరలను దక్కించుకోవడానికి ఉదయం 6 గంటల నుంచే దుకాణం ముందు అర కిలోమీటరు మేర మహిళలు బారులు తీరారు. షాపు తెరవగానే తోపులాట జరగడంతో కొంతమంది మహిళలు సొమసిల్లి పడిపోయారు. మరికొంతమంది మహిళలు వారిని నియంత్రించడం దుకాణదారులకు కష్టసాధ్యం అయిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు షాప్ వద్దకు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. అస్వస్థతకు గురైన మహిళలను మహిళా పోలీసులు మంచినీరు అందించి స్పృహలోకి తెచ్చారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.